తొలితరం స్వాతంత్ర్య సమరయోధుడు vadde obanna చరిత్ర చిరస్మరణీయమని, వారి జీవితం మనందరికీ ఆదర్శమని జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా అన్నారు. ఈ మేరకు జయశంకర్ భూపాలపల్లి సమీకృత జిల్లా కలెక్టర్ సమావేశం మందిరంలో జిల్లా వెనుకబడిన తరగతుల అధికారి ఆధ్వర్యంలో నిర్వహించిన vadde obanna 217వ జయంతి వేడుకలను స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుతో కలిసి కలెక్టర్ భవేష్ మిశ్రా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యే vadde obanna చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మన భారతదేశానికి స్వాతంత్ర్యం సాధించడం కోసం అనేక మంది మహనీయులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వీరోచిత పోరాటం చేశారని, ఆ మహనీయులలో vadde obanna తొలితరం స్వాతంత్ర సమరయోధుడని, 1857లో జరిగిన సిపాయిల పోరాటం కంటే ముందస్తుగా ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాటం చేశారని అన్నారు. తొలితరం స్వాతంత్ర్య సమరయోధుడు vadde obanna jayanthi అధికారికంగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందని, మహనీయులు చేసిన గొప్ప పనులను స్మరించుకోవడం వల్ల వారు అందించిన స్ఫూర్తి విలువలు మనకు తెలుస్తాయని అన్నారు.
ఈ దేశం కొరకు, స్వతంత్రం కొరకు వీరోచిత పోరాటం చేసినటువంటి స్వతంత్ర సమరయోధుడు ఓబన్నను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మొట్టమొదటిగా గౌరవ శ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి యొక్క పోరాట పటిమను గుర్తించి ప్రభుత్వ పరంగా జయంతి వేడుకలు నిర్వహణ ప్రభుత్వ పరంగా చేయాలని ఆదేశాలు ఇవ్వడంతో ఈరోజు మరి అన్ని జిల్లా కేంద్రాల్లో ఓబన్న గారి జయంతి ఉత్సవాలకు అధ్యక్షత వహించినటువంటి బీసీ వెల్ఫేర్.
1857 సంవత్సరంలో జరిగినటువంటి పోరాటం గురించి ఎక్కువ మనం చదువుతాము. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, లేకపోతే ఉత్తర భారత్ ఉన్నటువంటి రాష్ట్రాలు కావచ్చు. దాంట్లో మంగళ పాండే మిగతా అందరు దాంట్లో పార్టిసిపేట్ చేశారు. దాని గురించి మనం ఎక్కువ చదువుతాము. కానీ 1857 కంటే ముందు కూడా మన భారతదేశంలో వేరే వేరే రాష్ట్రంలో చాలామంది వీరులు, పరాక్రమి యోధులు అందరు వాళ్ళ ప్రాణానికి బలిదానం చేశారు, బ్రిటిషర్స్తో పోరాటం చేశారు అనేది చాలా మందికి తెలియదు. ఆ తెలియాలనే ఉద్దేశంతో కూడా యాక్చువల్గా నాకు కూడా అంత అవగాహన లేకుండే, మొన్ననే మొన్న నేను కూడా చదివాను. చదివి నాకు కూడా ఆశ్చర్యం వచ్చింది. ఆశ్చర్యం అనేది ఇంత పెద్ద ఇంత మహాన్ వ్యక్తి గురించి మన భారతదేశంలో చాలా తక్కువ మందికి తెలుసు. దీంట్లో కూడా మన రాయలసీమ ప్రాంతంలో 1807 సంవత్సరంలో జన్మించారు. అప్పుడు నా సిచ్యువేషన్ ఎలా ఉండే, 1757 సంవత్సరంలో బ్యాటల్ ఆఫ్ ప్లాసీ అనేది ఒక యుద్ధం జరిగింది ఎక్కడ, నార్త్ ఇండియాలో. అప్పటి నుంచి బ్రిటిష్ సామ్రాజ్యం మొదలై దక్షిణ భారత్కి వచ్చి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు అట్లాంటి ప్రదేశంలో వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఏం చేశారు, ఒక రైతుల దగ్గర నుంచి 100 రూపాయలు ఉంటే రైతుల దగ్గర ఆ 100 రూపాయలు 90 రూపాయలు బ్రిటిషర్స్కి ఇవ్వాలి, 10 రూపాయలు మాత్రం రైతుల దగ్గర మిగలాలి అనేది ఆదేశం ఇచ్చారు. దాన్ని ఒక రైతువారీ సిస్టమ్ అంటారు. మీ అందరికీ తెలుసు, ఒక రాయలసీమ అనేది ప్రాంతం, అక్కడ వర్షం కూడా తక్కువ పడుతుంది, కరువు ఉన్న ప్రాంతం ఉంది. ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాల తర్వాత అక్కడ కరువు అనేది పరిస్థితి వస్తుంది. అట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు దోచుకోవడానికి వచ్చారా ఆర్ శాసనం చేయడానికి వచ్చారా, పాలన చేయడానికి వచ్చారా? అట్లాంటి వ్యతిరేకత ఆ ప్రాంతంలో ఏర్పడింది. దాంట్లోనే భాగంగా అప్పుడు ఉన్న అక్కడ మన నరసింహారెడ్డి ప్లస్ మన odde obanna గారు ఆయన మంత్రిగా అక్కడ పనిచేశారు. సో బ్రిటిష్ సామ్రాజ్యం విరుద్ధంగా మేము అక్కడ చేస్తాము, పోరాటం చేస్తాము, రైతులతో ఏదైతే అక్కడ అన్యాయం చేస్తున్నారో ఖచ్చితంగా దాని మీద మేము చర్యలు తీసుకుంటామనేది ఉద్దేశంతో ఏం చేశారు, ఒక ఖజానా కూడా అక్కడ ఉండే, అక్కడ పెద్ద కరువు వచ్చింది, తినడానికి పరిస్థితి లేనప్పుడు ఖజానాని అక్కడ కూలగొట్టి దాంట్లో నుంచి డబ్బు తీసుకొని పేదల ప్రజల సమక్షంలో అందరికీ పంచుకున్నారు ఆ డబ్బు. అది ప్రాంతంలో, అది జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుంచి మన అరుణాచల్ ప్రదేశ్ వరకు ఏ ప్రాంతమైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినా అక్కడ ప్రాణానికి త్యాగం చేస్తూ బ్రిటిషర్స్తో పోరాటం చేయడం జరిగింది. ఆయన జస్ట్ ఒక వారియర్ మాత్రం కాదు, మన పేద ప్రజల పట్ల న్యాయం చేయడానికి అంటే ఒక ఆలోచన ఏముంది అంటే, ఎక్కడా కూడా మన భారతదేశంలో మన సమక్షంలో అన్యాయం జరుగుతూ ఉంటే మనం మౌనంగా అక్కడ ఉండకూడదు. తప్పనిసరిగా అన్యాయం ఎక్కడైతే జరుగుతూ ఉంటే మనం మన వంతు అక్కడ చేయాలి, మనం కూడా అక్కడ పోరాటం చేయాలి. సో అట్లాంటి ఇన్సిడెంట్ ద్వారా ఈరోజు కూడా మనం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుతున్నాం.